సికింద్రాబాద్ పద్మారావు నగర్లోని స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఓ విశిష్టత ఉంది. ఇక్కడ అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని భక్తుల విశ్వాసం. దక్షిణ భారతదేశంలో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే వారి సంఖ్య బాగా అధికంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధిస్తే అంగారక కుజదోషాలు, కాలసర్పదోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ముఖ్యంగా తమిళనాడులో అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే మన హైదరాబాద్లో కూడా బాగా ప్రాచీనమైన స్కందగిరి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారు కొలువై పూజలు అందుకుంటున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పద్మారావు నగర్లో శ్రీ వల్లీసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఎంతో శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. ఈ దేవాలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శ్రీ వల్లీ దేవసేన సమేతంగా కొలువై పూజలు అందుకుంటున్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు, కార్తికేయుడు, మురుగన్, స్కందుడు, కుమారస్వామి ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో వారిని పూజిస్తారు. కుమారస్వామి కారణజన్ముడని, తారకాసురుణ్ణి వధించడం కోసమే పుట్టాడనేది పురాణాలు చెబుతాయి. అలాగే కుమార షష్ఠిని కూడా కార్తికేయ సుబ్రహ్మణ్య షష్ఠి, కుక్కే సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి ఇలా అనేక రకాల పేర్లతో పిలుస్తారు. ఈ క్రమంలోనే పద్మారావు నగర్లో ఉన్న స్కందగిరి ఆలయంలో జరిపే పర్వదినాన్ని స్కంద షష్ఠిగా అభివర్ణిస్తారు. ఆగమన శాస్త్ర పద్ధతిలో ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. అదే ఈ ఆలయ ప్రత్యేకత కూడా. స్థానికంగా ఉండే ఓ భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కలలో కనబడి గుడి కట్టమని ఆదేశించారట. ఆయన సికింద్రాబాద్ లోని పద్మారావు నగర్లో ఆంజనేయుడి విగ్రహం ఉన్న ఎత్తైన కొండ మీద స్కందుడి ఆలయానికి దాతల సహాయంతో శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత దీన్ని కంచిపీఠానికి అప్పగించగా నాటి నుంచి ఈ ఆలయం మఠం నిర్వహణలోనే కొనసాగుతోంది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర పూజలో వచ్చే ఓం స్కందాయ నమః అన్న మంత్రంలోని స్కంద పదాన్ని తీసుకొని కొండ మీద ఆలయాన్ని నిర్మించడంతో గిరి అనే పదాన్ని జత చేసి ఈ ఆలయానికి స్కందగిరి అని నామకరణం చేశారు. ఈ ఆలయంలో మూల విరాట్ సుబ్రహ్మణ్య స్వామియే అయినప్పటికీ భక్తుల దర్శనార్థం సుందర గణపతి, ప్రసన్నాంజనేయుడు, శివుడు, మీనాక్షి, దక్షిణామూర్తి, లింగోద్భవ, బ్రహ్మ, చండికేశ్వరుడు, గోవిందరాజులు, శ్రీదేవి, భూదేవి, దుర్గామాత, నటరాజ ఆలయం, బయట రాగచెట్టు కింద నాగదేవతలు, షణ్ముఖ నవగ్రహాలు, రాహుకేతువులతో పాటు ఆదిశంకరాచార్యుల వారి పాదుకలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆలయంలోని అన్ని దేవతామూర్తులకు నిత్యం పూజలు జరుగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతి మంగళవారం అభిషేకం చేయించి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయనేది భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో స్కంద షష్ఠిని ఘనంగా నిర్వహించడంతో పాటు సంవత్సరంలో రెండు సార్లు స్వామివారికి కళ్యాణోత్సవం, కావడి పూజలు నిర్వహిస్తుంటారు. మంగళ, గురు, ఆదివారాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు జరుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామికి ఐదు వారాలు, తొమ్మిది వారాలు, పదకొండు వారాలు ఇలా వ్యవధిని బట్టి నియమ నిష్టలతో అభిషేకం చేయించుకుంటే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం కోరుకునే వారికి సంతాన భాగ్యం కలుగుతుందని విశ్వాసం.
ఇక్కడ యాభై ఒకటి లేదా నూట ఒకటి ప్రదక్షిణలు చేస్తే గ్రహదోషం పోతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అప్పుల బాధ తీరుతుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ ప్రతి మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మహిళలు నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారు. దీనివల్ల కుటుంబం బాధలు మెరుగుపడడంతో పాటు పెళ్లి కాని వారికి వెంటనే పెళ్లిళ్లు కుదురుతాయని, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారని అనేక మంది చెబుతుంటారు. అలాగే శివధ్యానంలో ఉన్న చండికేశ్వరుడి విగ్రహం వద్ద భక్తులు చప్పట్లు కొట్టి తమ కోరికలను విన్నవించుకుంటే ఆ కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని కూడా ప్రతీతి.